Hi friends, welcome to my channel. ఈరోజు తెలంగాణ స్పెషల్ సర్వపిండి ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. వెనకటి కాలంలో అంటే మేము చిన్నగా ఉండేటప్పుడు మా నాయనమ్మ చేసేనమాట. ఆ స్టైల్లో ఈరోజు నేను ఈ వీడియోలో మీకు సర్వపిండి చేసి చూపిస్తాను. ముందుగా సర్వపిండి తయారు చేసుకోవడానికి బియ్యం పిండిని జల్లించి పెట్టుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లి, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర వీటన్నింటిని మిక్సీలో వేసి మంచిగా మిక్సీ ఇలా ఫైన్ పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండిలోకి మళ్ళీ కొంచెం సరిపడా కారము, మన టేస్ట్ సరిపడా అంత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు కొన్ని నువ్వులు, వేయించిన పల్లీలు వేసుకోవాలి. తర్వాత ముందుగా ఒక ఫిఫ్టీన్ నుంచి థర్టీ మినిట్స్ ముందుగా నానబెట్టిన శనగపప్పుని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మనం ముందు మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, ఆనియన్, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాల పేస్ట్, దాన్ని కూడా ఇందులో వేసి కలిపేయాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకుతో పాటు పచ్చి కొత్తిమీర, ఉల్లిపొరకు కూడా వేసుకోవాలి. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదండి. ఇలా వేసుకున్న తర్వాత అన్నిటినీ మంచిగా మిక్స్ చే మిక్స్ చేయాలి. చేతితో మంచిగా కలిపి తర్వాత వాటర్ పోస్తూ మంచి ముద్ద ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ కొంచెం కొంచెం పోస్తూ కలపాలి అండి. ఒకేసారి బాగా వాటర్ పోసామనుకోండి మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయితే మనకు సర్వపిండి గిన్నెకి అలానే అతుకుపోతుంది అనమాట. అలా చేయకుండా చూస్తూ పోయాలి. ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి పిండి ముద్దని. తర్వాత ఒక కడాయి తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసి ఇంత సైజు ముద్ద వేసి ఒత్తుకోవాలి. కానీ సర్వపిండి గిన్నెలు కూడా దొరుకుతాయండి, దానిలో పెట్టుకున్న బాగానే ఉంటుంది. ఇలా కడాయిల్లో పెట్టుకున్న చాలా బాగా వస్తుంది. ఇలా వేసి ప్రెస్ చేసుకోవాలి మనకి ఎంత సైజు కావాలంటే. అలాగే గిన్నె అడుగు బాగా హోల్స్ లాగా పెట్టుకోవాలండి కొంచెం. ఇప్పుడు మనం ఈ కడాయిని ఒక మూతతో పాటు పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా హై ఫ్లేమ్ మీద ఉంచి ఇప్పుడు మనం ఫ్లేమ్ తగ్గించుకోవాలి, సిమ్లో పెట్టేయాలండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూస్తే ఇలా ఉడుకుతుంది. ఇలా ఉడకక ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచి మనం ఇలా చెక్ చేసుకోవాలి, ఉడికిందా లేదా అనేసి చెక్ చేసుకోవాలండి. బ్రౌన్ కలర్కి వచ్చేసింది కదా, ఉడికిపోయినట్టు అండి. ఇంకా మనం తీసేసుకోవచ్చు. ఆయిల్ పోవడానికి అలా కాసేపు పట్టుకొని మనం బయటకు తీసుకోవచ్చండి. మనం ఇంకొక సర్వపిండి తయారు చేద్దామండి. ఇప్పుడు మా నానమ్మ స్టైల్లో సర్వపిండి మీకు చూపిస్తాను అన్నాను కదండి, సేమ్ అలానే ఒత్తుకోవాలండి. ఇది కూడా అలా ఒత్తుకున్న తర్వాత సర్వపిండిని సేమ్ అలా ఒత్తుకున్న తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేయాలండి. మా నానమ్మ చేసే స్టైల్లో అంటే ఇలా వాటర్ యాడ్ చేస్తే ఇలా అవుతుందండి.
ఇప్పుడు మనం ఒక మూత తీసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మనం మూత తీసుకొని చూద్దామండి. ఇలా ఉడుకుతూ ఉంటుందండి. అంటే మనం వాటర్ వేసాం కదా, ఆయిల్ విత్ వాటర్ బియ్యం పిండి ఇలా వెన్నెలాగా తయారవుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వెన్న టేస్ట్ వస్తుందండి మధ్యలో. పిల్లలైనా ముసలి వాళ్ళైనా పళ్ళు సరిగా లేని వాళ్ళైనా తినవచ్చు. చాలా మెత్తగా ఉంటుంది. ఇలా టర్న్ చేసి చూస్తే బ్రౌన్ కలర్ వచ్చేసింది కదండి. ఇప్పుడు మనం తీసేసుకోవచ్చు. ఇదండి సర్వపిండి తయారీ విధానం. పైన రెండు కొంచెం క్రిస్పీ స్టైల్లో, అంటే మనం ఇప్పుడు రొటీన్గా చేసుకుంటాం కదా, ఇది వైట్ కలర్లో ఉంది మాత్రం మన నాయనమ్మ చేసే స్టైల్ అండి. కానీ చాలా బాగుంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు మీరు చేసినప్పుడు ఒకసారి కొంచెం వాటర్ యాడ్ చేసి ఒకటి లేదా రెండు సర్వపిండి ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. Thank you for.